లేదా నేపాల్ ఎటన్నా తీసుకెళ్ళమంటారండి?
హాయ్, నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. మనతో పాటు భీమవరానికి ఒక బ్రాండ్గా వెలుగొందుతున్న సంజనా గ్రూప్స్ అధినేత జానీ గారు ఉన్నారు. ఈయన 2 దశాబ్దాల నుండి మధ్య తరగతి ప్రజల కలల రూపంగా ప్రతి హౌసు ఒక్కొక్కరు కూడా నిర్మించుకోవాలని అనుకుంటారు. అలాంటి కలలని నిజం చేసే విధంగా వారికి అందుబాటు ధరల్లో ఈ సంజనా డెవలపర్స్ జానీ గారు ప్రతి ఒక్కరికి కూడా హౌస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అది ఏ విధంగా ఈయన జీవన ప్రయాణం సాగిందో వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి జానీ గారు.
నమస్కారం.
మీరు 2 దశాబ్దాలుగా కూడా భీమవరంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటు ధరల్లో హౌసులు ఇస్తున్నారు. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది? ముందు ముందు మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు మేము ఇక్కడ భీమవరంలో 18 సంవత్సరాల నుంచి మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నామండి. అలాగే ఒక 40-50 చోట్ల వెంచర్లు చేయడం జరిగింది. అలాగే చేస్తూ ఇక్కడ సామాన్యుడికి ఇల్లు ఇవ్వాలి, ఒక ప్లాట్ ఇవ్వాలి అనే ఒక కోరికతో ఇక్కడ మేము రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసాం. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ భీమవరం చేస్తూ ఇతర ఏరియాలు కూడా హైదరాబాద్ లాంటి సిటీస్ కూడా చేస్తున్నాం. ఇక్కడ చేస్తూ ఏంటి అంటే చిన్న బడ్జెట్లో ఒకళ్ళు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు రెంట్లు కట్టుకుంటున్నారు. వాళ్ళకి వచ్చే జీతాలు 25,000, 30,000 జీతాల్లో ఈ రెంట్లకే సరిపోతున్నాయనే ఉద్దేశంతో 25-30 లక్షల్లో ప్లాట్లు కట్టాలని, ఒక చిన్న బడ్జెట్లో 25-30 లక్షల్లో ఒక ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక అవుట్కట్స్లోకి వెళ్ళినా లేదా లోకల్లో ఉన్న మంచి సైట్స్ని కొంచెం చూసి సెలెక్ట్ చేసి మేము మామూలుగా ఇవ్వాలి, జనాలకు అందరికీ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం ఇది అని చెప్పే ఉద్దేశంతోనే ఈ డెవలప్మెంట్ చేస్తున్నామండి. ఏ రోడ్డు అంటే ఇక్కడ భీమవరంలో ఉన్న అన్ని రోడ్లు డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చే రోజుల్లో కూడా మంచి మంచి రోడ్లు ఇచ్చారు, పొలిటికల్ నాయకులు మంచి మంచి రోడ్లు తీసుకొచ్చారు. మా సైడ్ ఉన్నంత ఆ రోడ్లకి తగ్గట్టు మేము ఎక్కడెక్కడ బాగుంటుంది వచ్చే రోజుల్లో అని చెప్పి అక్కడికి చూసుకొని ఆ విజన్ బట్టి ఆ ఏరియా డెవలప్ చేసి పెద్ద పెద్ద వెంచర్లు చేయాలని చూస్తున్నామండి ప్రజెంట్ అయితే.
ఇప్పుడు కోవిడ్ తర్వాత చాలా రియల్ ఎస్టేట్ క్రైసిస్లోకి వెళ్ళిపోయింది. అంటే ఎవరి దగ్గర కూడా జనాల దగ్గర మార్కెట్ లేకపోవడం, దీనికి ఇప్పుడు మీరు ప్రజలకి ఏ విధంగా అందుబాటులో వారిని మీరు మోటివేట్ చేసి మీ సేల్స్ అయి పెంచుతున్నారు?
కోవిడ్ తర్వాత వాస్తవానికి రియల్ ఎస్టేట్ అయితే డల్ అయింది. కానీ ప్రభుత్వాలు ఇప్పుడు కొంచెం ఎదరికొచ్చి, ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ఎదరికొచ్చి ఒక ఎల్ఆర్ఎస్ అని, బీపీఎస్లు అని చెప్పి కొన్ని నాన్ లేఅవుట్స్ అని వాటికి రెగ్యులరేషన్ స్కీమ్స్ అని ఇచ్చారు. కాకపోతే ఇప్పుడున్న ఇబ్బంది ఏంటంటే ఎకరం 2 కోట్లు ఉన్న చోటన ఇవాళ ఎకరం మామూలుగా పబ్లిక్లో అయితే 2 కోట్లు ఉంది, కానీ గవర్నమెంట్ వాల్యూ వచ్చేటికి 5 కోట్లు అలాగా పెరిగిపోయి ఉన్నాయి. వాటిని కొంచెం రేట్లు తగ్గించి రిజిస్టర్ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్లు ఎక్కువైపోతున్నాయి. సెంటు మా దగ్గర కొన్నాడు అనుకోండి, వాడికైనా రిజిస్ట్రేషన్కి అంత అవుతుంది అన్న ఉద్దేశంతో కొంతవరకు కస్టమర్ భయపడుతున్నారు. దాని వరకు ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఒకటి తగ్గించాలని చెప్పి ఆ గజమని వాల్యూ ఎక్కువ ఉంటుంది, భూమి తక్కువ ఉంటుంది ఇక్కడ, దాన్ని ఒకటి పరిగణలో తీసుకోవాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అది ప్రజెంట్ ప్రభుత్వానికి అది సహకరించాలని కోరుతున్నాం. ప్రభుత్వం అయితే ప్రజెంట్ ఇప్పుడున్న దాంట్లో ఎల్ఆర్ఎస్లు, బీపీఎస్లు రెగ్యులేషన్ స్కీమ్స్ ఇవ్వడం వల్ల కొంచెం జనాలకి కొంచెం మంచి ఊపిరి లాక్కున్నట్టే ఉంది.
మీరు అడిగిన పాయింట్లో గవర్నమెంట్ని ఆల్రెడీ మన స్థానిక ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే అంజిబాబు గారు కూడా అసెంబ్లీలో ఈ పాయింట్ లేవనెత్తారు. రిజిస్ట్రేషన్ ఉన్నదానికన్నా హైప్ చూపించడం వల్ల కొనుగోలుదారులు తగ్గిపోతున్నారు, మార్కెట్ పడిపోతుందని. దీన్ని గవర్నమెంట్ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది అనుకుంటారు?
గవర్నమెంట్ దీన్ని పరిగణలో తీసుకోవాల్సింది ఎంతైనా ఉంది. ఎందుకు తీసుకోవాలి అంటే నిజంగా కూడా వాస్తవానికి రిజిస్ట్రేషన్ ఖర్చు ఎక్కువైపోయి ల్యాండ్ తక్కువ అవుతుంది. ల్యాండ్ 2 సెంట్లు కొనుక్కోవాల్సిన సెంటే కొనుక్కొని రిజిస్ట్రేషన్ సెట్ ఖర్చు పెట్టవలసిన ఓ ధోరణిలో ఉంటున్నారు. దానివల్ల ఈ ఇల్లు కట్టుకున్నోడికి కానీ ఇల్లు తగ్గిపోతుంది, రిజిస్ట్రేషన్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది. దాన్ని గవర్నమెంట్ పరిగణలో తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మనకి వాల్యూలు తగ్గించాలని నేను కోరుకుంటున్నాను.
జాబ్ హోల్డర్కి అయితే ఈఎంఐలు వాళ్ళకి ఈజీగా వస్తున్నాయి. అదే మామూలు సామాన్యుడికి మటుకు ఈఎంఐలు రావడం కష్టం అవుతుంది. దీనికి మీరు వాళ్ళకి సపోర్ట్గా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? అంటే బ్యాంక్ లోన్లో వాళ్ళకి ఏ విధంగా అప్రూవల్ అయ్యేది చూస్తుంది?
బ్యాంక్ లోన్ అంటే వాళ్ళకి కన్ఫామ్గా IT returns, వాళ్ళకున్న వ్యాపారాలు ఏముంటాయి ఆ వ్యాపారాలను చూసి IT వేసుకోండి. ఐటీని బట్టి ఇన్కమ్ జనరేట్ చేసుకొని వాళ్ళు లోన్కి వెళ్ళి ఒక 10% 20% కడితే ప్రభుత్వాలు బోల్డు పథకాలు ఇచ్చినాయి. పథకాల్లో కూడా తీసుకునే వాళ్ళు ప్రజెంట్ వాళ్ళు కొనుక్కొని అలాగే ఎదరికెళ్ళడానికి బ్యాంకులు చాలా బ్యాంకులు ఎదరికొచ్చినాయి. వాళ్ళు IT returns పర్ఫెక్ట్గా కట్టుకుంటే, వాళ్ళు 10% కట్టుకుంటే కనుక ప్రభుత్వాలు సెంట్రల్ పథకాలు ఉన్నాయి, స్టేట్ పథకాలు ఉన్నాయి, వాటిలో కూడా వాళ్ళు ఎదరికెళ్ళి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే అనవసరంగా వాళ్ళు 10,000 రూపాయలు 20,000 రూపాయలు రెంట్ కట్టడం కన్నా ఈ రకంగా ఐటీలో ఎంత అయితే వాళ్ళకు ఉన్న వ్యాపారాలను బట్టి దానికి ఎదరికెళ్ళి చేసుకోవడం మంచిదని నా ఉద్దేశం.
ఒక గత 2 సంవత్సరాల క్రితం మీ మీద IT raids కూడా జరిగినాయి. అది ఏ విధంగా అంటే కొంత మీరు కడతలేదు గవర్నమెంట్కి, సరైన విధానంలో వారికి పన్ను చెల్లింపు అది ట్యాక్స్ అది ఇవ్వటం లేదు, అలాగే మీ అన్నీ కూడా లేఅవుట్లు కాదు అన్న ఇది కూడా కొంత ప్రాపర్గా క్రియేట్ అయింది. దీన్ని ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు వాటిని సాల్వ్ చేసి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
IT raid జరగడం అయితే వాస్తవమే. IT raid పోయిన 1 year back IT raid జరిగింది. ట్యాక్స్ అయితే పర్ఫెక్ట్గానే జరిగింది. మాకు ఒక్కరికే కాదండి, ఆ టైంలో గ్రూప్ రైడ్ అని జరిగింది. ఆ గ్రూప్ రైడ్లో మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు గదిశీని గారు ఉన్నారు. ఆ గ్రూప్లో మామూలుగా ఇక్కడ ఉన్న లోకల్ వ్యాపారాలను బట్టి మా మీద ఎవరో గిట్టని వాళ్ళు ఆ సమాచారం ఇవ్వడం వల్ల ఇక్కడికి ఆ గ్రూప్ రైడ్లోనే మేము రైడ్ అయ్యాం తప్ప ఇండివిజువల్గా రైడ్ అవ్వలేదు. మేము పర్ఫెక్ట్గా అన్ని రైట్స్ ప్రతి డాక్యుమెంట్ రిజిస్టర్డ్ అవుద్ది. మా వ్యాపారం ఏం ఇల్లీగల్ వ్యాపారం ఏమి ఉండదు. ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కన్ఫామ్గా ఐటీకి సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసి ఆ ఐటీకి వచ్చేది ఏదైతే క్యాపిటల్ గెయిన్ ఉంటుందో క్యాపిటల్ గెయిన్ కడతాము. డెవలప్మెంట్ ఛార్జెస్ ఉంటే అన్నీ చూసుకొని మా ఆడిటర్స్ అన్నీ సెట్ చేసేస్తారు. అది ఏంటంటే మా మీద ఇయర్స్ వల్ల లేకపోతే నేను వేరే ఇబ్బందుల వల్ల వాళ్ళకి ఏదైనా మేము ఎదుగుతున్నాం అనే ఉద్దేశంతోనో లేకపోతే ఏదైనా మేము మంచి సర్వీస్ చేస్తున్నాం అనే ఉద్దేశంతోనో ఎవరన్నా ఇబ్బంది పెట్టి కంప్లైంట్ చేయడమే తప్ప అది ఒరిజినల్గా రైల్లో మాకు వచ్చిన ఇబ్బంది లేదు. టోటల్గా సర్వే చేశారు, వాళ్ళు సర్వే చేశారు, మాకు ఏ ఇబ్బంది ఏం జరగలేదు ఆ విషయంలో.
ఆ టైం కాడి నుంచి కూడా కొంతమంది కస్టమర్లు డిసప్పాయింట్కి లోనయ్యారు. సంజనాలో కొంటే ఎంతవరకు మనం దాన్ని అంటే మళ్ళీ రేపు పొద్దున్న గవర్నమెంట్కి ఏమైనా ప్రాబ్లం మనం ఇబ్బంది పడుతున్నామా ఏంటని దీన్ని ఏ విధంగా మోటివేట్ చేసి వాళ్ళకి
అసలు గవర్నమెంట్ వారు ఏదైనా ఇబ్బంది పెట్టే పని అయితే ముందే గవర్నమెంట్ వారు ఏం చేస్తారంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కస్టమర్ భరోసా గురించి మాట్లాడుతున్నాను.
కస్టమర్కి భరోసా
కస్టమర్ ఏదైతే ఉందో కస్టమర్కి ముందే మేము మా నుంచి ఏదైనా ఇబ్బంది ఉంటే గవర్నమెంట్ అటాచ్మెంట్ అనేది ఇస్తుంది. అటాచ్మెంట్ ఇస్తే రిజిస్టర్డ్ సబ్ రిజిస్టార్ ఆఫీసులో రిజిస్టర్డ్ జరగదు. గవర్నమెంట్ నుంచి మాకు ఏ ఇబ్బంది లేదు, మేమంతా ట్యాక్స్ఫుల్గానే ఉన్నాం. వాళ్ళు జనరల్గా మనం ఏదైనా ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, వెహికల్ చెక్ చేసినట్టు వచ్చి మాకు IT వాళ్ళు కరెక్ట్గా ఉన్నామా లేదని చెక్ చేశారు తప్ప దాని నిమిత్తం వేరే ధోరణి లేదు. కానీ విషయం ఏంటి అంటే జనాల్లో ఒక అల్లరి తప్ప దీంట్లో ఏమీ లేదు. అలాంటిది ఏదైనా ఉందనుకోండి, గవర్నమెంట్ వారే ముందు సబ్ రిజిస్టార్కి వాళ్ళు సమన్లు ఇస్తారు, ఇచ్చి అక్కడ అటాచ్ చేస్తారు. అటాచ్ చేసి కస్టమర్కి ఎవరిని రిజిస్ట్రేషన్ చేయనీయకుండా ఆపిస్తారు. అలాంటిది ఏమీ లేదు. ట్యాక్స్ పర్ఫెక్ట్గా కడుతున్నాము, అంతా IT నుంచి అంతా క్లియరెన్స్ అంతా బాగుంది, ఆ ప్రాబ్లం లేదు. కస్టమర్ వచ్చి అన్ని లీగల్గా చూసుకుంటారు. దీంట్లో లాయర్లు ఉంటారు, జడ్జిలు ఉంటారు, IT వాళ్ళు ఉంటారు, మా దగ్గర పర్చేస్ చేసేవాళ్ళు అందరూ ఆఫీసర్స్ ఉంటారు, మంచి మంచి అందరు నాలెడ్జ్ పర్సన్సే ఉండి కొనుక్కుంటారు కాబట్టి దీంట్లో ప్రాబ్లం లేదు. నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా నాలెడ్జ్ కోసం వెళ్ళి లాయర్లని లేదా తెలిసిన వాళ్ళని అందరినీ తెలుసుకొని దాని మీద ఈసీలు పెట్టుకొని దాన్ని అన్ని చెక్ చేయించుకొని సబ్ రిజిస్టర్ ఆఫీసర్ తెలుసుకొని సచివాలయాల్లో తెలుసుకొని పనులు ఉన్నాయా లేదని తెలుసుకొని మా దగ్గర పర్చేస్ చేస్తారు. అంత ఈజీగా కస్టమరు ఒక చిన్న వెహికల్ కొనాలన్నా చిన్న వస్తువు కొనాలన్నా దాని మీద పూర్తిగా వారంటీ ఉందా లేదా, దాన్ని పనిచేస్తుందా లేదా అని తెలుసుకునే చేస్తారు. ఆ రకంగా ఎవరు మోసపోరు. దానికి పూర్తిగా మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది కస్టమర్కి. కస్టమర్ మా దగ్గర ఇప్పుడు వరకు కొన్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఇంకా మీ కొత్త వెంచర్ అంటే భవిష్యత్తులో ఇప్పుడు అందరూ కూడా విల్లాల మీద వీటి మీద ఇండివిజువల్ హౌస్లకు కూడా ఇప్పుడు ప్రిపరేషన్ ఇస్తున్నారు. దీనికి మీ కొత్త ఆలోచనలు ఏ విధంగా ఉండవు?
ఇప్పుడు కొత్త ఆలోచన నాకు ఏంటి అనుకుంటున్నానంటే, ఇప్పుడు ఒకళ్ళకి 15,000 20,000 రూపాయలు 15,000 20,000 రూపాయలు రెంటలు కడుతున్నారు కాబట్టి ఒక కొంచెం అవుట్ కట్స్ తీసుకెళ్ళి ఒక పొల్యూషన్ ఏరియాకి తీసుకెళ్ళి సామాన్యులకి ఒక 30 లక్షలు 40 లక్షల బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కడదాము, ఒక 25 లక్షల బడ్జెట్లో ఒక అపార్ట్మెంట్ కడదామని చెప్పి అవుట్ కట్స్ ధోరణిలోనే చూస్తున్నాను. అంటే రోడ్లన్నీ ఇప్పుడున్న పొలిటికల్ నాయకులు అందరు రోడ్లు బాగా ఇస్తున్నారు కాబట్టి మంచి మంచి నేషనల్ రోడ్లు వచ్చినాయి, నేషనల్ హైవేలు వచ్చినాయి, కనెక్టింగ్ రోడ్లు వచ్చినాయి, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, బాగుంది. పరిపాలన అయితే అంతా బాగానే నడుస్తుంది కాబట్టి ఎల్ఆర్ఎస్లు బీపీఎస్లు వచ్చినాయి కాబట్టి అవుట్ కట్స్లో కూడా మంచి రోడ్లు వేసి తక్కువ బడ్జెట్లో చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను ఇప్పుడు ప్రజెంట్. కొత్తగా వాళ్ళు వేరే జాబులకు వెళ్లకుండా ఖాళీగా ఉండి వాళ్ళు ఒక గ్రూప్ ఒక అపార్ట్మెంట్ ఉంటే అపార్ట్మెంట్లో ఒకళ్ళు ఖాళీగా కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేని సైట్లు ఏదో రకంగా లిటిగెంట్స్ చేద్దామని చెప్పి ఉద్దేశంతో కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకొని నిర్ధారించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మేము కోరేది ఒకటే, మా గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా మేము అడిగినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. ఇలాంటి బ్లాక్మెయిలర్స్ మీద మేము ఏదైనా కంప్లైంట్ చేసి వాళ్ళ కంప్లైంట్స్ని పరిగణలో తీసుకొని చేయకపోతే ఈ బ్లాక్ మెయిల్స్ పెరిగిపోవడం వల్ల డెవలప్మెంట్స్ ఆగిపోతుంది. డెవలప్మెంట్స్ ఎందుకు ఆగిపోతుంది అంటే అది లేని దాన్ని క్రియేట్ చేసి వేస్తున్నాడు. దీన్ని కొంచెం దురదృష్టి ఆలోచించి అసలు ఆడికి ఆస్తి మీద హక్కు ఏంటి, అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి, అసలు ఏంటి అనేది తెలియదు. ఆడు ఎక్కడి నుంచో వస్తున్నారు, ఇక్కడి నుంచి కాదు, ఎక్కడి నుంచో వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, అలాగే తెలంగాణ నుంచి వస్తున్నారు. వచ్చి ఒక ప్లాట్లో అద్దె తీసుకొని దాని మీద ఉన్న ఏదైనా ఉన్నా ఇబ్బందులు ఉన్నాయో ట్రై చేసి అవి లేని కాడ క్రియేట్ చేసుకొని మమ్మల్ని పెద్ద అమౌంట్లు బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. వ్యాపారస్తుడిగా మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఎదరికి వెళ్ళలేకపోతున్నాం. అలాగే వాళ్ళందరినీ అరికట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, పోలీసు వారిని, పొలిటికల్ నాయకుల్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మంచి మంచి ఏరియాల్లో మంచి లేఅవుట్లు ప్లాన్ చేస్తున్నాం. ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే ఏ భయం లేకుండా అన్ని రకాలుగా చెక్ చేసుకొని మా దగ్గర కొనుక్కోండి. ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, మేము తక్కువగా ఇస్తాం. పాత బయట మాటలు ఏమి నమ్మొద్దు. మీరు వచ్చి పేపర్లు తీసుకోండి, పేపర్లు తీసుకొని చెక్ చేయించుకొని అందరూ మంచిగా కొనుక్కోవాలని, అందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సంజన డెవలపర్స్ తరఫున జానీ నేను చెబుతున్నాను మీకు.
Please subscribe Sigma 9. Thank you.